తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారుపేరని ఆయన కొనియాడారు. నెల్లూరు జిల్లా కోవూరులో మినీ మహానాడు జరిగింది. కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో తరలి రావడంతో కోవూరు పసుపుమయమైంది. చంద్రబాబుకు విజన్ కారణంగా కేంద్రం రాష్ట్రానికి అధిక ప్రాధాన్యం ఇస్తుందని ప్రభాకర్ రెడ్డి అన్నారు. కోవూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కంచుకోట లాంటిదని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. వేమిరెడ్డి దంపతుల నాయకత్వంలో కోవూరు నియోజకవర్గం పరిశ్రమల హబ్ గా మారబోతుందని పోలంరెడ్డి దినేష్ రెడ్డి అన్నారు. కోవూరు షుగర్ ఫ్యాక్టరీలో త్వరలో IT, ఇతర పరిశ్రమలు రానున్నాయని చెప్పారు. వేమిరెడ్డి దంపతుల సారథ్యంలో కోవూరు అన్ని విధాల అభివృద్ధి చెందుతుందని పార్టీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ అన్నారు.
అంటే మీరు చేతులెత్తి ముందుకొచ్చి చెప్పచ్చు. ఏ ఊర్లో అయినా నీళ్ళు ప్రాబ్లం ఉంది అంటే వచ్చి చెప్పండి. ఎందుకంటే మేము ఇటువంటి పనులు చేయడానికే పేద ప్రజలకి తాగడానికి గుక్కెడి నీళ్లు లేకపోతే, చనిపోతే పూడ్చిపెట్టడానికి శ్మశానం లేదు అంటే, నేను ఎలక్షన్స్ అప్పుడు క్యాంపింగ్కి వచ్చినప్పుడు నిజంగా నేను నెవరిపోయాను, ఇలా కూడా ఉంటాయా ఊర్లో. ఒక సంవత్సరం ముందే నేను అన్ని ఊర్లు చూశాను, అంతకుముందు నేను ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు అంత జనం మధ్యలో నేను తిరగలేదు, ఇల్లు వదిలి బయటికి రానేలేదు. కానీ మీ అందరి సమస్యలు చూసి, మీ బాధలు చూసి, మీతో కలిసి నడిచి మీ కష్టాలు తీర్చాలని చెప్పి రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం నేను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అంతేగాని ఏ ఒక్కరు చెప్పినట్టు మీ మీద పెత్తనం చేయడానికి రాలేదు. మాకు తోడుగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, మేము ఏమైనా అడిగితే నియోజకవర్గం గురించి వాళ్ళ చేతనైనంత అతి త్వరలో కార్యకర్తలు బాగుండాలి, జనం బాగుండాలి, నియోజకవర్గం బాగుండాలని సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. అందుకే మీ ముందుకంతా మేము ఇలా రాగలుగుతున్నాం ఈరోజు. అదేవిధంగా రాబోయే రోజుల్లో మీరందరికీ కూడా ఒకటే చెప్తున్నాను నేను, మన నినాదం ఒకటే, వివాద రహిత కోవూరు నియోజకవర్గం, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం. దీనికి మీ ఎమ్మెల్యేగా నేను ఎప్పుడూ కట్టుబడి ఉంటాను. కోవూరు నియోజకవర్గ ప్రజలకి ఇప్పటి వరకు మనం పార్టీలో తీర్మానాలు చేస్తున్నాం, కానీ ఈ నియోజకవర్గం ఎమ్మెల్యేగా మీకందరికీ నేను ఒక తీర్మానం చేయాలనుకుంటున్నాను. అదే, ఏ ఒక్కరు కూడా ఒక్క రూపాయి కూడా ప్రజల దగ్గర నుంచి ఆశించకుండా కోవూరు నియోజకవర్గంలో ప్రజలకి అధికారులు కానీ నాయకులు కానీ మొత్తం పనిచేయాలని చెప్పి నేను మీకు అందరికీ చెప్తున్నాను.
చాలా మంది మేము వస్తాం సార్, మీరు రావద్దు అంటారు. ఎవరైనా ముగ్గురు నలుగురు తప్పక. ఆయన కోసం వచ్చి ఇంటికి వచ్చి ఇక్కడ ఇంకొకటి గొప్ప వ్యక్తి, ఈ గొప్ప వ్యక్తి గురించి చెప్పాలని మీ అందరికీ తెలియదు కాబట్టి ఏ మంత్రి వచ్చినా మీరందరూ కూడా కూర్చోండి నాతోటే అంటారు. ఎంపీలు, మేము ఎంపీలు అయినా మీరందరూ కూడా కూర్చోవాలా, మీరందరూ వినాలా నేనేం మాట్లాడుతున్నా. దానికి ఒకటే మన ముఖ్యమంత్రులు చెప్తున్నారు, నాకు మీ బోర్ లిస్ట్ పర్లేదు, ఏది పర్లేదు, నేను రిజర్వాయర్ నుంచి కనెక్ట్ చేయించుకుంటా, డైరెక్ట్ రిజర్వాయర్ నుంచి. సో మీకు ఇబ్బంది ఉంది, రిజర్వాయర్ నీళ్లు ఉంటాయి. సరే సోమశిల ఉంది మనకి, సోమశిల నీళ్ళ నుంచి నీకు ఎక్కడైనా నీకు జల్ జీవన్ మిషన్ కింద పైప్ లైన్ చేశారంటే ఎప్పుడు వాటర్ ఉంటది. సో కుళాయిలు ఎప్పుడు ఖాళీగా ఉండవు. సో అతనికి నేను రిజర్వాయర్స్ నుంచే తీసుకుంటాను, నాకు మీరు చెయ్యాలా, సెక్రటరీ అందరూ ఉన్నాయి సార్, ఇది చిన్న దీని ప్రకారం అయితే మనం చేయొచ్చు, దీన్ని ముందుకు తీసుకోవచ్చు. నెక్స్ట్ మీరెంత ఇవ్వగలుగుతారు? 27,000 కోట్లు ఇస్తే 2,500 ఖర్చు పెట్టేస్తారు, మీరు ఏమి ఇవ్వమంటారు మీకు అని. అది పాత గవర్నమెంట్ గురించి. ఈ రోజు నాకు ఖచ్చితంగా ప్రతి జిల్లాలో కూడా జల్ జీవన్ మిషన్ కింద.